సూపర్ స్టార్ కృష్ణ పెద్ద కుమారుడు ramesh babu అకాల మరణం అందరినీ కలిచివేస్తోంది. కృష్ణ ఇందిరా దంపతులకు అక్టోబర్ 13, 1965లో ramesh babu పుట్టారు. ఆయన చెన్నైలోనే పుట్టి పెరిగిన చిన్నప్పటి నుంచి ఆయనకు నటనంటే పిచ్చి. కృష్ణ స్టార్డమ్ చూసి ఆయన తాను కూడా పెద్ద హీరో కావాలనుకున్నారు. చెన్నైలో ఇండస్ట్రీ ఉన్న కృష్ణ ఇంటి ముందు అభిమానులు ఆ రోజుల్లో వందల మంది క్యూ కట్టేవారు. ఆ క్రేజ్ రమేష్ బాబుకు మరింత ఉత్సాహాన్నిచ్చేది. ఆ ఉత్సాహంలోనే బాలనటుడిగా ఎంట్రీ ఇచ్చారాయన. రమేష్ బాబుకు భార్య, ఇద్దరు పిల్లలున్నారు. ఆయన సతీమణి పేరు మృదులా ఘట్టమనేని. వారికి ఇద్దరు పిల్లలు, కూతురు భారతి, కొడుకు జయకృష్ణ ఉన్నారు. ఈ జయకృష్ణ బాలనటుడిగా సూపర్ స్టార్ మహేష్ బాబు మూవీ నానిలో నటించాడు. చిన్నప్పుడు మహేష్ బాబు ఫ్రెండ్గా మెరిశాడు. త్వరలో హీరోగా ఎంట్రీ ఇవ్వనున్నాడు జయకృష్ణ. మహేష్ బాబు స్వయంగా ramesh babu కొడుకు జయకృష్ణను నానిలోని ఆ సీన్ కోసం పిలిపించి నటింపజేశాడట. యాక్టింగ్లో చురుకుగా ఉండే జయకృష్ణ సులభంగా నటిస్తాడు అని దర్శకుడికి చెప్పి మరీ ఆ క్యారెక్టర్ చేయించారట మహేష్ బాబు. వ్యాపారం చేసిన, నిర్మాతగా సినిమాలు తీసిన ramesh babu మీడియాకు, సోషల్ లైఫ్కు చాలా దూరంగా ఉండేవారు. ఆయన నిర్మాతగా సినిమా మొదలుపెట్టినా చాలా తక్కువగా మాట్లాడేవారు. హీరోగా నటించడం మానేసి తర్వాత నిర్మాతగా హిందీలో సూర్యవంశ్ మూవీ తీశారు. తెలుగులో సూర్యవంశం సినిమాని హిందీలో రీమేక్ చేసి హిట్ కొట్టారు. చాలా రోజుల తర్వాత అమితాబ్ కూడా సోలో హీరోగా హిట్ ఇచ్చిన మూవీ అదే. తానే స్వయంగా ఈవీవీని, సౌందర్యను బాలీవుడ్ మూవీ కోసం ఒప్పించారు. అయితే అదే కాన్ఫిడెన్స్ తో తెలుగులో మహేష్ బాబు హీరోగా అతిథి, అర్జున్ మూవీస్ తీసిన ఆర్థికంగా ఆయనకు నష్టాలు మిగిల్చాయి. దూకుడు మూవీలో సహనిర్మాతగా కొంతమేర సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు. మొదటి నుంచి రమేష్ బాబుకు సినిమా ఇండస్ట్రీ అచ్చిరాలేదనే పేరుంది. రూపాయి సంపాదించుకుంటే 10 రూపాయలు పోగొట్టుకునేవారట. కానీ కృష్ణ, మహేష్ బాబులు మాత్రం టాలీవుడ్ లో తమకంటూ ఒక స్టార్డమ్ ను క్రియేట్ చేసుకున్నారు. కానీ ramesh babu మాత్రం హీరోగా class, mass, comedy, action, sentiment ఇలా ప్రతి జోనర్లో నటించారు. అయినా కూడా ఎందుకో రమేష్ బాబుకు హీరోగా కలిసి రాలేదు. కృష్ణ జీవితంలో ఏదైనా తీరని కోరిక ఉందంటే ramesh babu సినిమా కెరీర్ గురించే. ఎందుకంటే కృష్ణ టాలీవుడ్లో రికార్డులు బద్దలు కొట్టారు. యాక్షన్ హీరోగా ఆయన చేసిన సినిమాల్లో తెలుగు సినిమా చరిత్రలో రికార్డును క్రియేట్ చేశాయి. ఆయన తన కొడుకు సక్సెస్ కాకపోవడం కృష్ణకు కాస్త అసంతృప్తి. ఇప్పుడు తండ్రి బ్రతికి ఉండగా కొడుకు మరణం నరకం లాంటిది. ఏ తండ్రి కన్న కొడుకు మృతదేహాన్ని కలలో కూడా చూడాలనుకోడు. ఆ పరిస్థితే వస్తే అది తట్టుకోలేని బాధ అనిపిస్తుంది. ఇకపోతే ramesh babu ఆయన సతీమణి మృదులా ఘట్టమనేని పెళ్లి కార్డు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. మీరు చూస్తున్న ఆ కార్డు ఇదే.